హాయ్ అండి అందరికీ. ఈరోజు టుడే స్పెషల్ వచ్చేసి క్యాబేజీ ఎగ్ ఫ్రై. ఇది అందరికీ తెలిసే ఉంటుంది, బట్ నా స్టైల్లో నేను కూడా మీకు చెప్పినట్టు ఉంటుందని చిన్న మినీ బ్లాగ్ చేశానండి. జస్ట్ ఫోర్ మినిట్సే ఉంటుంది, తప్పకుండా చూడండి. ఫస్ట్ గ్యాస్ స్టవ్ వెలిగించుకొని దాని మీద ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం వెల్లుల్లి తాలింపు గింజలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి వేసుకోవాలండి. దీంట్లో నేను టమాటా వేయను, ఎప్పుడు వేయను. ఎందుకంటే క్యాబేజీలో టమాటా వేస్తే చాలా ఇదిగా ఉంటుంది. నేను మళ్ళీ అది ఉడకబెట్టుకొని లైట్గా ఇంకా దీంట్లో ఫ్రై చేసేసి ఎగ్గేస్తాను. చపాతీలోకి రోటీలోకి సూపర్గా ఉంటుందండి. ట్రస్ట్ మీ, మీరు కూడా ట్రై చేయండి. దీని ఫుల్ ప్రాసెస్ చెప్తాను వినండి. ఇలా ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకున్న తర్వాత అవి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న క్యాబేజీ ఉంటుంది కదా, అది వేసుకొని జస్ట్ టెన్ ట్వంటీ మినిట్స్ బాగా కుక్ అవ్వాలండి. అది ఉడకబెట్టుకోవడం పద్ధతి కూడా వేరే ఉంటుంది. అది మెత్తగా అవ్వకూడదు. Just seventy percent sixty percent cook అవుతే చాలా ఉంది. ఎందుకంటే మెత్తగా అయితే అదంతా ఇదిగా అవుతుంది అనమాట, బాగా కుక్ అవ్వకూడదు. మన బిర్యానీలోకి రైస్ ఎలాగ సెవెంటీ పర్సెంట్ కుక్ చేస్తామో ఆ విధంగా ఇట్లా పొడి పొడిలాడుతూ కుక్ చేయాలి. ఇలా కుక్ చేసిన దాన్ని just twenty ten twenty minutes సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. అండ్ సాల్ట్ కూడా అప్పుడే వేసేయాలండి. ఎందుకంటే సాల్ట్ వేస్తే దాంట్లో వాటర్ అంతా వచ్చేసి కుక్ అవుతుంది అనమాట. ఇది ఆయిల్ పైకి తేలేదాకా బాగా కుక్ చేసుకోవాలి. మన టైం పట్టు ఉంటుంది అన్నమాట. నాకైతే ట్వంటీ మినిట్స్ పడుతుంది, ఇంకా మీరు చేసేదాన్ని బట్టి ఉంటుంది అన్నమాట. ఇలా అంతా బాగా కుక్ అయిన తర్వాత లాస్ట్లో మనకు సరిపడా కారం వేసుకొని కొంచెం ఆ కారం కూడా పచ్చి అంతా పోయాక నేను త్రీ ఎగ్స్ వేసుకున్నాను. ఎగ్స్ వేసుకొని దాన్ని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచాను అనమాట. అదంతా మంచిగా కుక్ అవ్వాలి ఎగ్. చాలా బాగుంటుందండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, నేను లాస్ట్లో చూపిస్తాను ఎంత పొడి పొడిలాడుతూ ఎంత వస్తుంది. ఇది మ్యాక్సిమం రోటీలో అయితే సూపర్ అండ్ సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నాకు తెలిసి టమాటా వేసే ఎక్కువ క్యాబేజీ చేస్తారు, చాలా తక్కువ, రేరు. నాకు అమ్మ నేర్పించింది ఇది. నిజంగా ఇలా కుక్ చేసినప్పుడు పేరెంట్స్ ఉంటే ఇలా వండేసిందా అన్న ఫీలింగ్లో ఉంటారు వాళ్ళు పాపం. మా అమ్మ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు ఉంటుందో. దీనికి ఒక పెద్ద స్టోరీ ఉందిలేండి, ముందు ముందు చూపిస్తాను, వీడియోలో చెప్తానులేండి. ఇప్పుడు మనం వంట గురించి మాట్లాడుకుందాం. అండ్ ఇక అంతేనండి, నేనైతే two taste two table spoon కారం వేసుకుంటాం. కారం ఎక్కువనే తింటాం.
తర్వాత దీంట్లో ఎగ్ పలగొట్టుకొని వేసుకోవాలి. అంతే, చక్కగా చేస్తే సూపర్ అండ్ సూపర్ ఉంటుందండి. ఓపికతో చేసుకోండి, సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి ఇది ప్రాసెస్ అంతా. హైలో పెడితే మొత్తం మాడిపోతుంది. అంతే. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ నేను మూత పెట్టి ఉంచేసాను. తర్వాత తీసి చూస్తే చూడండి ఎంత బాగుంటుంది. దాన్ని కొంచెం అటు ఇటు నలగొట్టి, అంటే తింటుంటే మధ్య మధ్యలో ఎగ్ అనేది తగులుతుంటే బాగుంటుంది అనమాట. సూపర్ టేస్టీ ఉంటుంది. ఇంతేనండి క్యాబేజీ ఎగ్ ఫ్రై చాలా బాగుంటుంది. దీంట్లో రైస్ వేసుకుంటారు కొంతమంది, కానీ ఇంకా ఇంకోసారి చూపిస్తలేండి. ట్రై చేయండి మీరు కూడా, సూపర్ అండ్ సూపర్ ఉంటుంది. మీ ఇంట్లో కూడా మార్కులు కొట్టేయండి, మీ హస్బెండ్కి చేసి చూపించండి, తినిపించండి. మా ఆయనకి ఎంత మంచి వంటలు చేసినా కొంచెం అటు ఇటు అన్నమాట, అంతగా మెచ్చుకోడు. ఇంతేనండి ఈరోజు మన బ్లా మినీ బ్లాగ్. నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ఏంటి ఇది కూడా పెట్టాలా అని అనుకోవచ్చు, కానీ బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. లాస్ట్ ఫినిషింగ్ టచ్ కొత్తిమీర వేస్తాను. నేను కొత్తిమీర వేయండి దేంట్లో మనం ఫినిషింగ్ టచ్ ఇవ్వాల్సిందే కదా, ఇది కూడా అంతే. కొత్తిమీర వేస్తే చాలా చాలా టేస్టీ ఉంటుంది. అంతేనండి, క్యాబేజీ ఎగ్ ఫ్రై రై ఎగ్ రెడీ. నచ్చితే okay, bye all, see tomorrow.